శ్రీమాత్రే నమః. అక్టోబర్ నెలలో ఈ మూడు రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సర్వం కోల్పోయి అష్టకష్టాలు పడతారు. ప్రస్తుతం రాశులు, జాతకాల గురించి ఎక్కువ ఆరాలు తీస్తున్నారని ఓ సర్వేలో వెల్లడించారు. మనకి తెలియని విషయం ఏంటంటే గ్రహాల రాశి పరివర్తనం పన్నెండు రాశులపైన ప్రభావం ఉంటుంది. అయితే కొన్ని సంతోషంగా, మరికొన్ని దురదృష్టకరంగా ఉంటాయి. అక్టోబర్ పదహారున కుజుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. మిథున రాశిలో అంగారక సంచారం వల్ల అక్టోబర్ నెలలో ఈ మూడు రాశుల వారికి ఇబ్బందికరంగా మారనున్నాయి. ఆ రాశుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిగా మేషరాశి. మిథున రాశిలో కుజుడు ప్రవేశించటం వల్ల ఈ రాశికి చెందిన వారు కొత్త ఇబ్బందులను ఎదుర్కొనున్నారు. ఈ సమయంలో ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. చర్చలకు చాలా దూరంగా ఉండండి. అయితే ఈ సమయంలో ఈ రాశికి చెందిన వారు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. అందులో రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి అంగారకుడి సంచారం వలన పరిస్థితులు అశుభంగా మారనున్నాయి. వీరి వైవాహిక జీవితంలో అనేక ఇబ్బందులు రావచ్చు. అలాగే వీరికి ఆర్థిక ఇబ్బందుల పరిస్థితులు కూడా పెరగవచ్చు. దీంతో వీరు మానసిక ఒత్తిడికి గురవుతారు. అంతేకాకుండా కుటుంబ సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. అందులో మూడవది మిథున రాశి. మిథున రాశిలో కుజుడు సంచారం వలన ఈ మిథున రాశి వారికి ఆరోగ్యం మరింత బలహీనపడుతుంది. దీంతో ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ సమయంలో ఎలాంటి పెట్టుబడులు పెట్టకండి. అలాగే ఆస్తిని కొనుగోలు చేయడానికి కూడా ఈ సమయం సరైనది కాదు.